Welcome to Naa news. నిజాన్ని నిర్భయంగా చెప్తాం, నిజమే మా ఆయుధం.
ఈరోజు పెన్షన్ విషయంకి వచ్చినప్పటికి మా సచివాలయ ఎంప్లాయీస్ కూడా నేను చెప్పాను, వస్తానని చెప్పినా కూడా వాళ్ళు కూడా స్పందించకుండా ఎవరో నాయకులు ఏ నాయకులు వచ్చి చెప్పారు ఏం చెప్పారో తెలియదు కానీ ఆ నాయకులు వచ్చేమంచి మీరు ఇచ్చేయండి అని చెప్పి అన్నారు. నేను ఒక సర్పంచ్ని కూడా నేను ఏమనుకుంటా, నేను ఫోన్ చేసి నేను వస్తానమ్మా నేను అడిగినా సరే కూడా వాళ్ళు స్పందించకుండా చేయకుండా ఇలా చేయడం వల్ల మమ్మల్ని, నేను ఒక సర్పంచ్ని అయ్యి కూడా నేను ఎస్టీ సర్పంచ్ అవడం వల్ల నన్ను ఎంతలా అవమానించారు. ఇలా ఎస్టీ సర్పంచ్ అని నాకు తెలి ఇలాగా నేను మేము ఒక కొండ మీద నుంచి వచ్చాము గిరిజనం అని తెలియడం వల్ల వాళ్ళకి నచ్చినట్టు మా చేసుకొని వాళ్ళు నచ్చినట్టు చేసుకుని అవుతుందే కానీ మాకు ఎటువంటి గౌరవం లేదు, ఎటువంటి ఇది కూడా లేదన్నమాట మాకు. అలాగా అడగడం వల్ల మేము ఎలా అయిపోతుందంటే కోరిని అడుక్కోవడం వల్ల వాళ్ళకి ఏమనుకుంటే వీళ్ళు ఎలాగ అడుక్కుంటారు, వీళ్ళకి చేయడం ఎందుకని ఉద్దేశంతో వాళ్ళు మాకు ఏడుకో ఏ విషయాన్ని కూడా పంచాయతీలో చెప్పకుండా చేస్తారు. చంద్రబాబు నాయుడు గారే చెప్పారు కలుపుకుంటూ పోదామని. అలాంటిది చంద్రబాబు నాయుడు చెప్పినా సరే వీళ్ళు ఏం చేస్తున్నారు, వీళ్ళు మీతో మీతో వీళ్ళతో కలవడం ఏంటి, మేము వేరేగా చేసుకుంటాం, వీళ్ళ పార్టీ వేరు మా పార్టీ పార్టీతో అతీతంగా నేనేం రాలేదు, నేను ఒక సర్పంచ్ని, ప్రజలతో ఎన్నుకోబడిన మనిషిని. అలాంటి దాన్ని మనిషిని కూడా నేను నన్ను కూడా లెక్క చేయకుండా నేనేమంచి ఏదో నేను అందరిని కలుపుకుంటూ నేను వెళ్దాం అనుకుంటే వాళ్ళు ఏమంచి వీళ్ళు పార్టీకి అతీతంగా చేశారనే ఉద్దేశంతో వాళ్ళు ఏమంచి నాకు ఏది చెప్పకుండా చేయకుండా చేస్తున్నారు. ఒకవేళ ఏదైనా చెబుదామన్నా సరే సచివాలయ ఎంప్లాయీస్ని బెదిరిస్తున్నారు. ఇలా చేయడం వల్ల వాళ్ళు కూడా చెప్పడం లేదు. ఈ విషయం గురించి నేను ఈఓ ఈఓపిఆర్డి గారికి, ఎంపీడీఓ గారికి, కలెక్టర్ గారికి కూడా లెటర్ ఇద్దామని నేను నిర్ణయించుకున్నాను. ఇంత.